హలో! నమస్తే. అందరు బాగున్నారా? ఏంటి తాళిబొట్లు చేతిలో పట్టుకొని చూపిస్తుంది మానస అనుకుంటున్నారా? నేను ఎలాంటి సిచ్యువేషన్స్‌లో కూడా మెడలో చైన్ అయితే అస్సలు తీయను. మీరు నా ప్రీవియస్ వీడియోస్, మీరు ఏ వీడియోలో చూసినా కూడా నా మెడలో చైన్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. అది నాకు చాలా సెంటిమెంట్. లాస్ట్ 1 మంత్ నుంచి నేను చెక్ చేసుకుంటూనే ఉన్నాను. తాళిబొట్టు చైన్ది థ్రెడ్ ఉంటుంది కదా, ఇట్లా ఈ గుండ్లకి అండ్ చైన్కి అటాచ్ చేసిన థ్రెడ్ ఉంటుంది కదా, అది చాలా తిన్నగా అయిపోయింది. ఏదో ఒక రోజు పెరిగిపోతుంది అని నాకు తెలుసు. సో పెరిగినా కూడా ఆ గుండ్లు అవన్నీ కూడా ఊడిపోయి కింద పడిపోవు అని నాకు అర్థమైపోయింది. ఎందుకు అంటే ఇది నేను చేయించుకొని 15 ఇయర్స్ అయింది కదా. వాళ్ళు ఫస్ట్ చేసినప్పుడు అంటే గోల్డ్ స్మిత్ వాళ్ళకి ఇచ్చినప్పుడు చేయిస్తారు కదా, అప్పుడు ఎలా ముడి వేశారో తెలియదు. కానీ ఇప్పుడు చూస్తే నాకు అర్థమైంది ఏంటి అంటే ప్రతి గుండుకి తాళిబొట్టుకి మధ్యలో ముడులు వేశారు వాళ్ళు. సో that అవి సెక్యూర్గా ఉంటాయి, ఎక్కడ పడిపోకుండా ఉంటాయి అని చెప్పేసి అది నాకు అర్థమైంది. అందుకే నా చేతులతో ఎందుకులే కట్ చేయడం అన్నట్టు నేను అలా వదిలేశాను. సో నిన్న పొద్దున్న లేచి చూడగానే అది ఇంకా ఇలా అయ్యింది అని చెప్పేసి తీసేసి ఫస్ట్ నేను అది తీయకముందే నల్లపూసల దండ వేసుకున్నాను. అది తప్పో కరెక్టో నాకు తెలియదు కానీ నేనైతే కట్ చేయలేకపోయాను. నేను 15 ఇయర్స్ నుంచి ఇదే చైనే యూస్ చేస్తున్నాను. ఈవెన్ ఈ చైన్ కూడా ఒక్కసారి పెరిగిపోయింది. అప్పుడు మీరు నా ఓల్డ్ క్రాఫ్ట్ వీడియోస్ అలాంటి వాటిలో చూసుంటే నేను ఒక థ్రెడ్ కట్టి మేనేజ్ చేశాను. ఎందుకంటే నేను ఇక్కడ చేయించుకోవడానికి రిపేర్ కుదరదు కాబట్టి ఇండియాకి వెళ్ళి చేయించుకోవాలి అని చెప్పేసి అంతవరకు ఏదైనా చేద్దామని చెప్పి మా హస్బెండ్ హెల్ప్తో దానికి థ్రెడ్, ఒక వైర్ లాంటి థ్రెడ్ తెగిపోకుండా ఉండడానికి కట్టుకున్నాను. బట్ అది మళ్ళీ ఇండియాకి వెళ్ళి రిపేర్ చేయించుకొని వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ తాళిబొట్టు థ్రెడ్ ఊడిపోయిందనమాట. తెలుసా, ఆ పాత థ్రెడ్ నుంచి మేము ఈ తాళిబొట్లు, ఈ గుండ్లు అవి తీయడం కోసమే గంటన్నర సేపు కుస్తీ పడ్డాము. అవి ఎలా ముడేశారో తెలియదు కానీ ఆ ముడులన్నీ ఆ గుండు లోపలికి వెళ్ళేసి అవి బయటికి రాకుండా చాలా ఇబ్బంది పెట్టాయి. బట్ ఫైనల్లీ అలా అలా ట్రై చేసి ఇంకా మా వల్ల కాక దాంట్లోకే మళ్ళీ మా దగ్గర ఉన్న థ్రెడ్ని ఎక్కిచ్చేసి, గుండు ఎట్లా పడితే అలా పెట్టకూడదు కదా. ఇప్పుడు మదర్ వాళ్ళు పెట్టిండేదైతే రైట్ సైడు, అత్తగారు పెట్టిండేదైతే లెఫ్ట్ సైడ్ ఇలా పెట్టుకోవాలి కదా. అలా ఒక ఫోటో తీసుకున్నాను. మళ్ళీ అది కూడా కన్ఫ్యూజ్ అయిపోయి తప్పు పెట్టుకుంటానేమో అని చెప్పి ఒక గంటన్నర ప్రయత్నాలు చేసిన తర్వాత ఇది మళ్ళీ సక్సెస్ఫుల్గా దీన్ని రిపేర్ చేసుకొని మళ్ళీ నేను తాళిబొట్టు చైన్కి అన్నీ ఎక్కిచ్చేసుకొని గట్టిగా ముడేశాను. ఇది కూడా నాకైతే అంతే అంత నాకు కొంచెం భయంగానే ఉంది. ఎందుకంటే మనకి గోల్డ్ స్మిత్ షాప్లో అయితే వాళ్ళు నీట్గా చేస్తారు. ఆ వైర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మనం వాడేదానికంటే కూడా. ఇండియాకి వెళ్ళినప్పుడు నేను మళ్ళీ అది చేయించుకుంటాను, సపరేట్గా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి చేయించుకుంటాను ఆ వైర్తోనే. దీనికంటే కూడా కొంచెం సెక్యూర్గా ఉంటుంది కదా. అండ్ వాళ్ళు కొంచెం ఇలా ఫైర్ పెట్టి నీట్గా సెక్యూర్ చేస్తారు. మనకు అంత బాగా రాదు కాబట్టి ఏదో మాకు వచ్చినట్టుగా మేము చేసుకున్నాము. ఇందులో నాకు ఒక చిన్న సెంటిమెంట్ ఉంది. అదేంటి అంటే మా అమ్మమ్మ ఉంటుంది కదా, అంటే మా ఆయన వాళ్ళ నానమ్మ మా అమ్మమ్మ ఇద్దరు ఒకరే కదా. సో మా అమ్మమ్మ ఒక అంటే ఇంట్లో ఆడపిల్లలందరికీ, కొడుకుల కూతుర్లకి అండ్ కూతుర్ల కూతుర్లకి అందరికీ ఒక చిన్న లక్ష్మీ బిల్ల ఇచ్చిందనమాట. లక్ష్మీ కాసు ఇంక్లూడింగ్ పండుగాడు అందరికీ ఇచ్చింది. అది నాకు మా అమ్మమ్మ గుర్తు. నా పెళ్ళైనప్పుడే ఇచ్చింది, అప్పుడే వేసుకున్నాను.
ఇప్పుడు
అప్పటి నుంచి అది ఇప్పటి వరకు అలానే ఉంటుంది.
అమ్మమ్మ
అమ్మ చనిపోయి కూడా దగ్గర దగ్గర 7 to 8 years అవుతుంది. నా దగ్గర ఉన్న ఒకే ఒక అమ్మమ్మ గుర్తు ఏంటంటే ఈ లక్ష్మీ కాసు. అందుకే నేను దాన్ని కూడా ఎప్పుడు వేసుకునే ఉంటాను. మొత్తానికి ఒక గంటన్నర తర్వాత ఇలా అయ్యిందనమాట. దీంట్లోకి ఎక్కిచ్చి ఎక్కిచ్చి <laughs> చాలా కష్టపడ్డాం అనుకోండి. గంటన్నర సేపు నాకైతే వీపు నొప్పి వచ్చేసింది అంతసేపు కూర్చొని కూడా. ఇంత చిన్న థింగ్ ఇంత ట్రబుల్ ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నా వీకెండ్లో సగం డే మొత్తం ఇదే తీసేసుకుంది. నాకైతే ఈ చైన్ని కూడా మార్చాలి అని ఉంది. ఇండియాకు వస్తే మేబీ నేను చూస్తాను. మా ఆయన నేను కొత్త గిఫ్ట్ ఇస్తా అన్నారు. సో యా, నేను జస్ట్ వెయిట్ చేస్తున్నాను కొత్త దానికోసం. చెప్పా కదా చాలా డేస్ అయిపోయింది అనేది. అది బరువుకి తాలిబొట్లు అవన్నీ బరువు ఉంటాయి కదా, సో దానికి కొంచెం సాగినట్టు కూడా అయింది, చాలా కిందికి వచ్చేసింది. సో అందుకోసమని కొంచెం దాన్ని చేంజ్ చేద్దాము అని అనుకుంటున్నాను, చూడాలి.
రెస్టారెంట్ అది.
కర్రీ లీఫ్ అంట.
ఈరోజు మాకు నిన్న ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్లో, చూసావా?
వాట్సాప్.
ఏం మెసేజ్ వచ్చింది?
ఏదో అది కర్రీ లీఫ్ అని రెస్టారెంట్ నుంచి వాళ్ళు ఏదో ఎవ్రీ వీకెండ్ ఇట్లా చేస్తారంట. బ్రంచ్, టిఫిన్స్ ఇట్లా.
మరి నీకు ఎవ్రీ వీకెండ్ మెసేజ్ రాలేదా?
ఎవ్రీ వీక్ రాలే. లాస్ట్ 2-3 వీక్స్ నుంచి రాలే.
ఆ మెసేజ్ ఏంటి చూపి.
అంతకుముందు ఎప్పుడో ఒకసారి వచ్చింది.
ఆ రెస్టారెంట్ నుంచి బ్రంచ్ ఆర్డర్ చేసుకోవచ్చంట. సో మేము యాక్చువల్లీ ఈరోజు వీకెండ్ కదా, సాటర్డే అంటే ఫ్రైడేనే ఆర్డర్ చేయాలి. నిన్న ఆర్డర్ చేశారు. సో ఈరోజు రావాలి. ఏ టైంకి వస్తుందన్నారు?
తెలియదు, ఇంకా అడుగుతున్నా. అది ఎక్కడ
సో అందుకనే ఆర్డర్ చేసాం. ఆ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. పొద్దున్నే ఏం తినకుండా జస్ట్ మసాలా పూరి 2 కప్పులు తిని ఒక్కొక్కరం వెయిట్ చేస్తున్నాం. అదిగోండి, ఇదే ఆ రెస్టారెంట్. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. అయ్యో ఎగ్జైటెడ్. ఏమేమి ఆర్డర్ చేసావు?
ఆర్డర్ పిక్ ఏం లేదు, జస్ట్ అంతే ఓన్లీ రవా కేసరి, మసాలా వడ, గీ పొడి తట్టే ఇడ్లీ, బిసిబెల్లాబాత్.
అదే ఏమేమి ఆర్డర్ పెట్టావు? రవ్వ. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడున్నాయి?
ఏం బాగానే ఉన్నాయి, రివ్యూ బాగానే ఉన్నాయి. లాస్ట్ టైం తిన్న వాళ్ళు బాగుందన్నారు. సో అందుకే ట్రై చేద్దామని చూస్తున్నా.
Let's see, waiting for the order.
Do I get a prize back?
4 times 4 times 6.
Will be there in 2 minutes.
1 2 3.
24.
Okay, 4 times 4 times 2. 3 ఎంచేలోపు చెప్పకపోతే ఓకే.
8.
4 times 2 అడిగాను నేను. Okay, 4 times 7. 1 2 3.
38.
Congratulations, you won masala puri as a gift.
Yeah.
Okay, 3 times 9. 1 2.
1, 2, 3.
No. No.
Okay, నీ masala puri taken back.
No. 3 times 9.
నీ గిఫ్ట్ వెనక్కి వచ్చేసింది. Thank you.
3 times 9. 27.
Okay, 2 times 6,
12.
2 times 5,
10.
3 times 5,
15.
4 times 5,
20.
5 times 5,
25.
5 6 times 5,
30.
7 times 5,
35.
10 times 5.
50.
Shit, I try to lock you but నువ్వు లాక్ అవ్వలేదు. బాగానే చెప్పావు కరెక్ట్గానే.
Thank you.
ఇప్పుడు 4 times 7. 1 2.
28, 28, 28, 28, 28, 28, 28,
Shit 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 shit. చెప్పేశాడు రా వీడు, చెప్పేశాడు.
28.
Okay, 4 times 5. 1 2 3 4.
16.
4 times 5 16 అంట. అమ్మయ్య, నా మసాలా పూరి నాకు వచ్చేసింది.
No. No.
4 times 5 16 అన్నావు కదా నువ్వు, అయిపోయింది. నా మసాలా పూరి నాకు వచ్చేసింది return.
Again, again.
4 times 5.
20.
సరేలే, వచ్చేసిందిలే. Congratulations.
<sighs> Enough for today, so I can get it. Enough for today.
అన్నో ఇంకా ఉంది, ఇంకా రాయాలి నువ్వు 4 టేబుల్.
No. No.
నాన్న వెళ్ళాడు తీసుకురావడానికి. Let's see. Hello madam గారు, ఆఫ్ చేయండి మేడం గారు, ఇంకా enough, done for the day. ఇంకా అడగకూడదు కాసేపు చూసుకోవచ్చా అని. సో ఇప్పుడు ఏం చేద్దాం అబ్బు మనము?
But.
Okay, నేను అబ్బుగాడు కలిసి ఒక బోర్డ్ చేయబోతున్నాము, మీకు చూపిస్తాము. అబ్బుగాడు క్రియేటివిటీ రాను రాను బయటకు అలా తన్నుకుంటూ వచ్చేస్తుంది కదబ్బు. నిన్న ఒకటి చేసాము, ఈరోజు ఇంకొకటి చేస్తున్నాం. నిన్న ఏం చేసామో చూపిస్తాం.
ఇప్పుడా?
తాపో.
ఇది కూడా ఒక ఎక్స్పెరిమెంట్ చేసాము. ఇన్స్టాగ్రామ్లో చూసాము ఒక రీల్. నాకు కిడ్స్ యాక్టివిటీస్ ఇన్స్టాగ్రామ్లో ఏం కనిపించినా కూడా నేను సేవ్ చేసి పెట్టుకుంటాను, వీటితో చేయించవచ్చు అని చెప్పి.
సో వీకెండ్ మేము ఇలా స్టార్ట్ చేసాము. అండ్ నేను అబ్బు డిసైడ్ అయ్యాము ఇప్పటి నుంచి రోజుకు ఒక క్రియేటివ్ క్రాఫ్ట్ చేయాలి అని కదబ్బు. నిన్న అంటే స్క్రీన్ టైం ఎక్కువైపోతుంది మాకు ఈ మధ్యన, అది తగ్గిద్దామని నేను కూడా కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని ఇవి చేస్తున్నాం. నిన్న ఇది చేసాము, ఈరోజు ఇంకొకటి చేయబోతున్నాం. దానికోసం అబ్బు ఆల్రెడీ హోంవర్క్ ఫినిష్ చేశాడు అండ్ స్క్రీన్ టైం అయిపోయింది. అండ్ here you go, వచ్చేసింది package. Let's open and see the craft. Abbu, నీకు నచ్చిందా అది?
Yes. Yes.
జరగ చూద్దాం. What do we got?
రవ్వ కేసరి, బిసిబెలాబాత్, ఇంకో 2 రవ్వ కేసరి, 2 బిసిబెలాబాత్ అలాంగ్ విత్ బూందీ, 3 బూందీ.
బిసి బిల్లాబాద్. నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి ఏంటిది ఇంత తట్ట ఉంది?
తట్ట ఇడ్లీ.
ఓ, ఇది తట్ట ఇడ్లీయా? ఓకే, తట్ట ఇడ్లీ, ఇంకొక తట్ట ఇడ్లీ, ఇంకొక తట్ట ఇడ్లీ,
Chutneys.
Chutneys, ఇంకేమున్నాయిరా?
ఇంకా
చట్నీ, ఇంకొక చట్నీ, ఇంకొక చట్నీ, అంతేనా? ఇంకొక చట్నీ. వావ్, ఓకే, ఓపెన్ చేసి చూద్దామా ఫ్రెండ్స్? చూడరా,
చూస్తా.
వడ కూడా ఇచ్చాడా?
మసాలా వడ.
ఏ క్రిస్పీగా ఉన్నట్టుంది.
లేదు అలా.
ఫలాఫెల్ తిన్నాం కదా మనం అక్కడ. ఫుడ్ రివ్యూ వచ్చేసి 4 out of 5. బాగానే ఉంది తినడానికి. ఇట్లా వీకెండ్స్ అలా తెప్పించుకొని తింటే హాయిగా అనిపిస్తుంది అండ్ రిలాక్సింగ్గా అనిపిస్తుంది, ఇంట్లో చేయాల్సిన పని లేకుండా. అండ్ ఇంటికే తెచ్చిస్తారు కాబట్టి అదొక యాడెడ్ అడ్వాంటేజ్. ఇక ఇన్ని చెప్పిన తర్వాత ఆ రెస్టారెంట్ నేమ్ చెప్పలేకపోతున్నాను, నాకు అసలు గుర్తులేదు అది ఏ రెస్టారెంటో. కనుక్కొని చెప్తాను. ఈ వీకెండ్ చాలా రిలాక్సింగ్గా అయిపోయింది. పిల్లలకి ఎస్పెషల్లీ క్లాసెస్ ఏం లేవు. అబ్బుకి క్లాస్ ఉన్నింది, పొద్దున్నే సాకర్ క్లాస్కి వెళ్ళేసి వచ్చాడు. తర్వాత ఇంకా వేరే ఏం పనులు లేవు కాబట్టి ఇలా రిలాక్సింగ్గా అయిపోయింది. ఒక పర్ఫెక్ట్ వీకెండ్ లాగా అనిపించింది చాలా రోజుల తర్వాత. అంటే ప్రతి వీకెండ్ ఏం చేస్తారు మానస అంటే ఏం చేయమండి. జనరల్గా అయితే కొంచెం త్వరగా లేయాల్సి ఉంటుంది అభిని క్లాస్కి తీసుకెళ్ళడానికి. బట్ ఈరోజు మాత్రం వేరే అన్న తీసుకొని వెళ్ళారు. సో కాబట్టి కొంచెం రిలాక్స్డ్గా లేవడం అలా జరిగింది అంతే. లేచినప్పటి నుంచి కూడా పెద్దగా ఏం పనులు లేవు, క్లీనింగ్ అవన్నీ కూడా ఎలాగో అయిపోయాయి కాబట్టి ఇలా ఫుడ్ కూడా బయట ఆర్డర్ పెట్టాం కాబట్టి పెద్దగా పనేం లేకపోయింది. నేను అబ్బు కలిసి తిన్న తర్వాత ఒక యాక్టివిటీ చేస్తున్నాము. ఒక వాడు ఎక్కడో యూట్యూబ్లో ఒక బోట్ చూసాడంట.
అబ్బు.
సో దాన్ని ట్రై చేస్తున్నాము నేను అబ్బు.
ఎస్.
అది ఎలా వచ్చింది అనేది నేను మీకు చూపిస్తాను.
హెయిర్ తీయబ్బా.
అబ్సల్యూట్లీ ఫెయిల్ అయిపోయింది.
సింక్ అవుతుందా?
అయ్యో రాలేదే, it didn't work.
ఇంకొకసారి ట్రై చేద్దాం గట్టిగా. ఫాస్ట్.
ఇదైతే మేము చేసిన ప్రయోగం ఫెయిల్ అయిపోయింది. ఈ రోజుకి యాక్టివిటీ ఇంతటితో మేము బంద్ చేసాము. తర్వాత ఇంకా మళ్ళీ రేపు ఇంకొకటి చేద్దామని డిసైడ్ అయ్యాము. తర్వాత టీ ఉండాలి కదా మనం ఇంత మంచిగా బ్రేక్ఫాస్ట్ బ్రంచ్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు సంక్రాంతికి వేసిన ముగ్గు అండి అది, ఇప్పటి వరకు బయటికి వెళ్ళలేదు, ఆ ముగ్గు అలానే ఉంది.
ఇంకా ఇంకా హైలైట్ చూడు. కాదు, అది చూపి, అది ఏంది?
ధైర్యం చేసి మీకోసం జస్ట్ అలా బయటికి వెళ్ళి ఇలా లోపలికి వచ్చేస్తా, ఒకటి చూపిస్తా. ఆ ట్రేలో గడ్డ కట్టింది ఐస్ అంతా. వద్దులే చాలు, ఇంక చాలు చాలు.
ఏసే ఏసే ఏసే.
నేను తీరా నేను చూస్తా.
అమ్మ బాబోయ్, అదేం చలండి అసలు, మామూలు చలి కాదు, మైనస్ డిగ్రీస్లోనే ఉంది. ఇంకెప్పుడు సమ్మర్ వస్తుందా అని నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ కొంచెం వెదర్ బాగానే చూపిస్తుంది, 7 డిగ్రీస్ 5 డిగ్రీస్ ఇలాగా. నేను దానికే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. కొంచెం అలా బయట నిలబడి కొంచెం వైటమిన్ డి తీసుకుందాము సన్లో నిలబడి అని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. ఇదే మేము నిన్న చేసిన ఒక టాయ్ అనమాట. అలా తిప్పితే తిరుగుతుంది. ఇంకా కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకున్నాం, కానీ మేము అనుకున్నట్టు రాలేదు. ఇది బాగానే వచ్చింది. తర్వాత నా చేతికి ఏమో కలర్ అయింది. ఆ పాప్సికల్ స్టిక్స్వి కలర్వి తెచ్చుకున్నాము షాప్ నుంచి. సో ఆ కలర్ అలా వాటర్లో వేయగానే మొత్తం బయటకు వచ్చేసింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ చేతితో పట్టుకుంటే ఆ కలర్ ఇంకా చేతికి అలానే ఉంది, పోవడం లేదు అంత ఈజీగా అది. ఇక వీకెండ్ మేము చేసిన ఇంకొక పని ఏంటి అంటే మసాలా పూరి ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకుంటూనే ఉంటాం, ఏ వీకెండ్ వీలైతే ఆ వీకెండ్. సో అది కూడా చేసుకుంటున్నాము. ఇది ఈవినింగ్ అండి, నాట్ మళ్ళీ వెంటనే బ్రంచ్ చేసిన వెంటనే తింటున్నాం అనుకోకండి. ఇది ఈవినింగ్. నేను పెద్దగా ఇంకేం చేయలేదు వీకెండ్ పనులు అయితే. జస్ట్ ఆ తాలిబొట్టు చైన్ని సరిగా రిపేర్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా తినడం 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 ఇదే పని ఉండే. మీరందరూ కామెంట్ చేసే లోపే నేను ముందే చెప్తున్నాను, ఈ మసాలా రెసిపీ అయితే నేను ఆల్రెడీ ఒకసారి చేసి పెట్టాను. మీకు కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. టేస్ట్ మాత్రం చాలా అమేజింగ్గా ఉంటుంది. అందుకే మేము ఎవ్రీ వీక్ చేసుకుంటున్నాం అనుకోండి, అది వేరే విషయము. ఇన్ కేస్ మీరు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. అలానే నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ అక్కడ కూడా బోల్డన్ని క్రాఫ్ట్ ఐడియాస్ అవి ఇస్తూ ఉంటాను. మీరు ఇంట్లో టైం పాస్కి చేసుకోవచ్చు. ఆర్ మీకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే మీకు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉన్నాయంటే మేబీ మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అవి. అదొక సాటిస్ఫాక్షన్ వస్తుంది, మన చేతులతో మనం ఏమన్నా చేసుకుంటే అదొక తెలియని సాటిస్ఫాక్షన్ వస్తుంది కదా. అందుకే నేను కూడా నాకు నచ్చి నేను డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఎక్స్పెరిమెంట్ చేస్తూ సక్సెస్ అయినవి మాత్రమే మీ అందరి ముందుకు తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాను. సో యా, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయొచ్చు. మీరు ట్రై చేసి ఉంటే మాత్రం నాకు ఇన్స్టాలో పిక్చర్స్ అవి షేర్ చేసుకుంటూ ఉండండి, ఆ ట్యాగ్ చేయండి నన్ను, నేను రీట్యాగ్ చేస్తాను స్టోరీస్లో కూడా. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చటైతే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. Thank you so much. Have a good day. Bye.